Welcome to J7TV NEWS. World టాప్ మ్యాగజైన్ స్పెషల్ అట్రాక్షన్గా రామ్ చరణ్-ఉపాసన. Mega power star Ram చరణ్కు ఉన్న ఫాలోయింగ్ గురించి చెప్పక్కర్లేదు. ఆయన సినిమాల కోసం ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఆడియన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తుంటారు. ట్రిపుల్ ఆర్ సినిమాతో చరణ్ రేంజ్ అమాంతం పెంచేసుకున్నారు. ముఖ్యంగా ట్రిపుల్ ఆర్ చిత్రంలో అల్లూరి సీతారామరాజు పాత్రలో చరణ్ నటనకు విమర్శకులు, హాలీవుడ్ మేకర్స్ ముగ్ధులయ్యారు. దీంతో ఇప్పుడు ఆయన పేరు వరల్డ్ వైడ్గా వినిపిస్తుంది. కొద్ది రోజులుగా చరణ్ దంపతులు ముంబైలో ఉంటున్నారు. తమ కూతురు క్లింకారతో కలిసి ముంబైలోని పలు ఆలయాలను దర్శించుకుంటున్నారు. తాజాగా నిన్న శుక్రవారం మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండే ఇంటికి అతిథిగా వెళ్లారు. మహారాష్ట్ర సీఎం ఏక్నాథ్ షిండే వారికి పూలమాలలు, శాలువాలతో స్వాగతం పలికారు. అంతేకాకుండా వారికి వినాయకుడి విగ్రహాన్ని బహుమతిగా అందించారు. ఇందుకు సంబంధించిన ఫొటోస్ సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. అంతేకాకుండా Forbes India magazine cover page కోసం చరణ్ దంపతులు వండర్ఫుల్ స్టిల్ ఇచ్చారు. అందులో చరణ్, ఉపాసన పింక్ కలర్ అవుట్ఫిట్స్లో కనిపిస్తున్నారు. ఉపాసన సోఫాలో కూర్చోగా చరణ్ ఆమె కాళ్ళ దగ్గర కూర్చోవడం ఆకట్టుకుంటోంది. ఇక వీరిద్దరి ఫోటోను షేర్ చేస్తూ కవర్ పేజీపై ఇలా రాసుకొచ్చారు. సూపర్ కపుల్, వీరిద్దరు కాలేజీ స్వీట్ హార్ట్స్. ఒకరు వ్యాపారవేత్త, సంఘ సంస్కర్త, మరొకరు సినిమా సూపర్ స్టార్ అంటూ రాసుకొచ్చింది. ప్రస్తుతం ఈ కవర్ పేజీ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది.